రైతులను లాభాల బాటలో నడిపించాలనే ఉద్దేశంతో నల్గొండ జిల్లా కలెక్టర్ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎక్కడా లేని మఖానా పంటను జిల్లా రైతులకు పరిచయం చేశారు. కంపసాగర్ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో ప్రయోగాత్మక మఖానా పంట సాగును ప్రారంభించారు. ఈ మఖానా పంట అంటే ఏంటి, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, పెట్టుబడి, దిగుబడి, పంట సాగు చేసే విధానంపై ETV ప్రత్యేక కథనం.
నల్గొండ జిల్లా వ్యవసాయానికి అనుకూలంగా ఉన్న ప్రాంతం. ఇక్కడ వరి, పత్తి, వేరుశెనగ, మొక్కజొన్న, బత్తాయి, నిమ్మ, మామిడి వంటి పంటలు బాగా పండుతాయి. రైతులు ఒకే పంటపై ఆధారపడకుండా పంట మార్పిడి దిశగా అడుగులేస్తే లాభసాటిగా ఉంటుందని కలెక్టర్ ఇలా త్రిపాఠి మఖానా పంటను పరిచయం చేశారు. ఫైబర్, పోషకాలు సుసంపన్నంగా ఉండే మఖానా మనిషిని ఆరోగ్యంగా ఉంచడంలో తోడ్పడుతుంది. మనిషికి కావలసిన అన్ని రకాల పోషకాలుండే మఖానాకు అంతర్జాతీయ మార్కెట్లలో పెరుగుతున్న డిమాండ్ దృష్ట్యా నల్గొండ జిల్లాలో సాగు చేసేలా కలెక్టర్ చర్యలు చేపట్టారు. మార్చి నెలలో జిల్లా నుంచి వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులతో కూడిన బృందం బీహార్ రాష్ట్రంలోని దర్భంగకు వెళ్లి మఖానా సాగు, విత్తనం మొదలుకొని పంట కోత వరకు అన్ని విషయాలను అధ్యయనం చేసి వచ్చారు. జిల్లాలోని రైతులకు వారి అనుభవాలను వివరించారు. జిల్లాలో మఖానా సాగులో భాగంగా ప్రయోగాత్మకంగా నల్గొండ జిల్లా త్రిపురారం మండలం కంపసాగర్ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో ఒక ఎకరం విస్తీర్ణంలో మఖానా సాగు విత్తనాలను చల్లి ప్రయోగాత్మక సాగును ప్రారంభించారు. త్వరలోనే వివిధ ప్రాంతాల్లోనూ సాగు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. నల్గొండ జిల్లాను వ్యవసాయ హబ్గా తీర్చిదిద్దేందుకు అన్ని అవకాశాలు ఉన్నాయన్న కలెక్టర్ ఇలా త్రిపాఠి ఇక్కడి వాతావరణం, నీటి వసతులు, నూతన పంటల సాగును దృష్టిలో ఉంచుకుని మఖానా సాగును ప్రారంభించినట్లు చెప్పారు. చాలా మందికి మఖానా సాగు బీహార్ వంటి ప్రాంతాలకే అనుకూలంగా ఉంటుందని, నల్గొండ జిల్లాలో వాతావరణం అనుకూలంగా ఉంటుందా లేదా అని అనేక అపోహలు ఉన్నాయని, వాటన్నింటినీ పక్కన పెట్టి నూతన పంటల సాగుపై చర్యలు తీసుకోవడంలో భాగంగా ముందడుగు వేశామన్నారు. ప్రయోగాత్మకంగా చేపడుతున్న ఈ మఖానా పంట అరవై శాతం దిగుబడి వచ్చినా ఇక్కడే మఖానా ప్రాసెసింగ్ యూనిట్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు.
మఖానా అనేది ఫాక్స్ నట్స్ the ప్రయోగ కింద మన జిల్లాలో తీసుకుంటున్నాము. మార్చి నెలలో మన జిల్లా నుంచి ఒక ఫోర్ మెంబర్డ్ బృందంని ఇక్కడ నుంచి దర్భంగా మఖానా స్టేషన్ కి పంపడం జరిగింది. వాళ్ళు అక్కడ రెండు మూడు రోజు ఉండి మఖానా కల్టివేషన్ ఎలా చేయాలి, ఏ వెరైటీ విత్తనం వాడాలి, ఎంతమంది స్కిల్డ్ లేబర్ కావాలి, మొత్తం స్టార్టింగ్ ఒక విత్తనం స్టేజ్ నుంచి హార్వెస్టింగ్ ప్రాసెస్ స్టేజ్ వరకు అంతా నేర్చుకొని మన దగ్గరికి వాళ్ళు వచ్చి ఏఆర్ఎస్ లో ఒక ఎకరం ప్రయోగాల కింద fox nut makhana cultivation take up చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇక్కడ పది కేజీ విత్తనాలు వాడుకొని మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత దాన్ని ఒక ఎకరం మెయిన్ ఫీల్డ్ కి తరలించడం జరుగుతుంది. సాంకేతిక నాలెడ్జ్ తో మనం చేయబోతా ఉన్నాము. మన ఏఆర్ఎస్ తో పాటు కట్టంగూర్ ఎఫ్పిఓ కింద ఒక మూడు ఎకరం, నకిరేకల్ కాన్స్టిట్యుయెన్సీలో ఒక రెండు ఎకరాలు, కొండమల్లేపల్లిలో ఫోర్ ఏకర్స్ మేము పెడతా ఉన్నాము. ఇట్లా నెక్స్ట్ మేము ప్లాన్ చేస్తున్నది ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా మాకు ఈల్డ్ వచ్చినాం అనుకోండి, మేము దానికి ప్రాసెసింగ్ కూడా మన లోకల్ గా చేస్తాము. ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ తో మాట్లాడి ప్రాసెసింగ్ కూడా మన దగ్గర పెడతాం. కటంగూర్ ఎఫ్పిఓ సహకారంతో ఒక మహిళా బజార్ కూడా త్వరలో మన జిల్లా కేంద్రంలో మేము ఏర్పాటు చేస్తామనేది ఈ సందర్భ మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మఖానాను ఫూల్ మఖానా, తామర గింజలు, ఫాక్స్ నట్స్ అని కూడా పిలుస్తారని జిల్లా ఉద్యాన శాఖ అధికారి అనంతరెడ్డి తెలిపారు. మఖానా పంట సాగుకు ఎకరానికి అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెడితే సుమారు రెండు నుంచి మూడు లక్షల ఆదాయం వస్తోందని చెబుతున్నారు. ఖర్చులు పోను సుమారు రెండు లక్షల వరకు మిగులుతుందన్నారు. మఖానా పంటకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని కట్టంగూరు రైతు ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడు నంద్యాల నరసింహారెడ్డి తెలిపారు.
మేము వెళ్ళి స్టడీ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని డెమో ప్లాట్స్ ని సెలెక్ట్ చేసినాం. ఒక ఎకరానికి పది కేజీలకు అవసరం పడితే సీడు హార్వెస్టింగ్ తర్వాత మనకు దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల సీడు మనకు దిగుబడి వస్తుంది. సో ఒక కేజీ వచ్చేసి గరిష్టంగా మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు సీడ్ కాస్ట్ ఉంటుంది. అన్ సీజన్ లో ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు కూడా దీనికి కేజీ రేట్ ఉంటుంది. దాదాపు మూడు లక్షల వరకు ఒక ఎకరానికి ఆదాయం వస్తుంది. దాంట్లో అరవై నుంచి డెబ్బై వేల రూపాయల వరకు రైతు ఖర్చు పోను. దీంట్లో హై వాల్యూ ప్రోటీన్స్, కాల్షియము, అలాగే సిక్స్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మన దేశ ప్రధాని గారు కూడా దీన్ని రికమెండ్ చేస్తుంటారు, రెగ్యులర్గా తీసుకుంటారు. సో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినదగిన మంచి సూపర్ ఫుడ్ అనమాట ప్రజెంట్ మనకు అవైలబుల్ ఉన్నది.
వరి మీద ఆధారపడటం కాదు, మల్టిపుల్ క్రాప్స్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే మన ప్రాంతంలో ఉన్న పంటలే కాదు, మన దేశంలో ఉన్న పంటల్ని కూడా మనం ఆహ్వానించి కొత్త వంగడాన్ని, కొత్త పంటని అవన్నీ తీసుకువెళ్తే చాలా మంచిది. పర్టికులర్ మకానా సంబంధించి రెండు వందల యాభై గ్రాములు మూడు వందల యాభై రూపాయలకు ఒక ప్యాకెట్ ఇస్తారు. ఈ మకానా కల్టివేషన్ మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఏదైతే కలెక్టర్ గారు ఇంట్రెస్ట్ చూపుతున్నారో మా కట్టంగూరు ఎఫ్పిఓ తరఫు నుంచి కూడా మూడు ఎకరాలకు ప్లాన్ చేసి ఈ పంట ఈ రాగానే సీడ్ రాగానే మేము ఏర్పాటు చేస్తాం.
జిల్లాలో ప్రయోగాత్మకంగా ప్రారంభించిన మఖానా సాగు సత్ఫలితాలు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేయనున్నారు.